పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
బాబోయ్ ఎండొచ్చింది, విపరీతంగా ఎండ పెరిగిపోయింది, అసలు బయటికి అడుగు పెట్టాలంటేనే అవ్వట్లేదు, వేడి చేస్తుంది విపరీతంగా అని మనం అందరం రోజు అనుకుంటున్నాం ఈ మధ్య. మరి దానికి ఒక చిట్కా అయితే కావాలి, ఒక సొల్యూషన్ కావాలి కదా. ఎండ అయితే వచ్చింది, మరి ఆ చిట్కాని ఆ సొల్యూషన్ చెప్పడానికి మన ముందుకి ఆయుర్వేదిక్ doctor చెలిమెల శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ని అడిగి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి.
ఈ ఎండాకాలం వేడి అనేది విపరీతంగా, అంటే జస్ట్ పొద్దున 6ంటికి సూర్యుడి ముందు నుంచోవాలనుకుంటున్నాం కానీ ఒళ్ళంతా కాలిపోతుందనే రేంజ్ లో వేడి ఉంటుంది.
కరెక్ట్. కాలిపోతుంది. రైట్.
దీనికి తోడు అది వేడి చేయడం ఒంట్లో, దానివల్ల వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి అంటారు?
రైట్.
మరి తగ్గాలి, సమస్యలు రాకుండా ఉండాలి, వేడి తగ్గాలంటే ఎటువంటి చిట్కాలు పాటించాలి?
రైట్. రైట్. జనరల్‌గా ఏంటంటే వేడి అనేది మనం చూస్తే ప్రతి శరీరంలో తత్వాన్ని బట్టి ఉంటుంది. మనం ఉట్టి సీజన్ కాకుండా మామూలు టైంలో కూడా నాకు వేడి చేసింది అని వింటుంటాం.
అవును. అవును.
మరీ ఎక్కువ వేడి చేస్తే జ్వరం కూడా అంటుంటాం.
అవును.
అయితే ఇవి బాడీ తత్వాన్ని బట్టి వేడి చేయడం అవి ఉంటాయి. బట్ సీజనల్‌గా మీరన్నట్టు మార్నింగ్ టైంలో మనకి ఆ సన్ రైజ్ కూడా చాలా హార్ష్‌గా ఉంటున్నాయి. అంటే దానివల్ల కూడా మనం చేసే యాక్టివిటీస్ వీటన్నిటి తీసుకునే ఫుడ్ వల్ల కూడా బాడీ చాలా వేడి జనరేట్ చేసుకుంటుంది. మన తెలుగులో అన్నట్టు మనము అతివృష్టి, అనావృష్టి అంటాం. అంటే వేడి మన శరీరానికి కావాలి, మెటబాలిక్ ఫైర్‌కి కావాలి.
అవును.
కానీ అది అతిగా అయినప్పుడు ఏంటంటే మన బాడీ అనేది దానికి తట్టుకోక వ్యాధుల్లాగా చూపెడుతుంది.
అవును.
అయితే ఈ అతి వేడి చేయటం వల్ల చిన్న ప్రాబ్లమ్ డయాబెటీస్ దగ్గర నుంచి చిన్న ప్రాబ్లమ్స్ ఏవైనా కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్, డ్రైనెస్ అవ్వడం కానివ్వండి, హెయిర్ ఫాల్ అవ్వటము, ఇతరత్ర ప్రాబ్లమ్స్ కూడా జనరల్‌గా చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ముందు మనం తీసుకోవాల్సిన కేర్ అనేది చూడాల్సి ఉంటుంది. అంటే ఎస్ తెలుసు మనకి వేడి ఎండలో వెళ్తే వేడి అవుతుంది, మన బాడీ తట్టుకోదన్నప్పుడు వీలైనంత వరకు 12 to 4 ఉండే ఈ వేడిని అవాయిడ్ చేయడానికి చూడాలి. అంటే అంబ్రెల్లాస్ కానివ్వండి, క్యాప్స్ కానీ అవసరం అనుకుంటే బయటకు వెళ్ళినప్పుడు వీటిని ధరించి వెళ్ళటం ఇవి ఉత్తమము. అలానే బాడీ లోపల వేడిని తగ్గించుకోవాలి అంటే దీన్ని ఆయుర్వేదంలో పైత్యము అంటాం. దానిలో వచ్చే పైత్యం అంటేనే మన బాడీ తట్టుకోనంత వేడి పెరిగినప్పుడు అతి పైత్యం చేసింది అంటాం. సో వీటిని తగ్గించాలంటే ఆయుర్వేదంలో చాలా మంచి చిట్కాలు చెప్పింది. ఇంట్లో దొరికే ధనియాలు, మన ధనియాల్ని మీరు చూస్తే అసిడిటీ ఆ కండిషన్స్లో కూడా మేము మందులు లేకపోయినా అవి వాడమంటాం. ఈ ధనియాల్లో ఉండే గొప్పతనం ఏంటంటే పైత్య శమనం అంటాం. అంటే వేడిని తగ్గించే గుణం ఉంటుంది.
ఓకే.
దాని కషాయం లాగా రోజుకు ఒక గ్లాస్ తీసుకోవడము చాలా ఉత్తమం. అలానే మిశ్రి, పటిక బెల్లం అంటాం. ఇవి ఒక 4-5 అట్లా చప్పరించడం వల్ల బ్లడ్లో pH value ఆ వేడిని తగ్గించి కంట్రోల్ చేయడంలో హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఇవి కాకుండా మార్కెట్లో ఈ టైంలో మేము అందరికీ అడ్వైస్ చేసేది అంటే గుల్కంద్ అంటాం. గుల్కంద్ అని చాలా మీరు వినే ఉంటారు, పాన్ లాగా ఉంటుంది. అది మన రోజ్ పెటల్స్తో ఒక జెల్ లాగా చేస్తాం, చావన్ ప్రాష్ లాగా.
ఓకే.
ఇది బాడీలో ఈ రక్త ఏవైతే బ్లడ్ సెల్స్లో వేడి ఎత్తుగా అవుతుందో దాన్ని కంట్రోల్ చేయడంలో ఈ గుల్కంద్ అనేది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఉత్పత్తి అవుతుంది. ఓకే. ఓకే.
సార్, ఇన్ జనరల్‌గా ఇవన్నీ వేడి తగ్గించడానికి ఉపయోగపడతాయి కదా సార్.
కరెక్ట్. అవును.
ఒకవేళ వేడి తగ్గించడానికి వాళ్ళు రెగ్యులర్‌గా వాటర్ తీసుకోకుండా ఆ వేడి పెరిగితే గనుక వచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటారు?
రైట్. సీ, జనరల్‌గా మనం ఎక్కువ చూసేది అందరికీ తెలిసింది వడదెబ్బ అంటాం. అంటే సన్ స్ట్రోక్ అంటాం.
హ్మ్. అవును.
అంటే మన హైపోథలామస్‌లో ఆ వేడి జనరేట్ తట్టుకోక పెరిగినప్పుడు బాడీలో దానికి సంబంధించిన స్ట్రోక్ అనేది చూస్తుంటాం. సో, అలానే బాడీలో స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా చూస్తుంటాం. అంటే బ్లడ్ ఎక్కువ బర్న్ అయినప్పుడు మనకేంటంటే ఇచింగ్ లాంటిది, కొన్నిసార్లు స్కిన్ ప్రాబ్లమ్స్, పొట్టు పొక్కులాగా రావడం ఇవన్నీ చూస్తుంటాం.
అవును.
అలానే డయాబెటిక్ వాళ్ళలో కూడా మెటబాలిజం దెబ్బతింటుంది. ఈ టైంలో ఏంటంటే సీజనల్ చేంజ్ వల్ల, ఈ మెటబాలిజం వల్ల షుగర్ పేషెంట్స్ కూడా కొన్నిసార్లు షుగర్ ఎక్కువైంది అనేది కంప్లెయింట్‌గా చూస్తూ ఉంటాం.
అవును.
ఇలా చాలా మటుకు మనం sun stroke, skin problems, eye burn అంటాం. అంటే కళ్ళు మండడాలు, రెడ్‌నెస్ ఆఫ్ I ఉండటం ఇవన్నీ చూస్తూ ఉంటాం.
అవునవును. అవును.
సో, దానికి తగ్గట్టు అంటే నేను ఇంతకు ముందే చెప్పినట్టు బాడీ హైడ్రేటెడ్‌గా లేనప్పుడు అంటే ఉట్టి వాటరే కాకుండా మనం మజ్జిగ కానీ, ఫ్రూట్ జ్యూస్ కానీ ఏమైనా కానీ సప్లిమెంట్ చేస్తూ ఉండాలి.
హ్మ్. అంటే ఎక్కువ లిక్విడ్ ఫార్మాట్ అనేది పక్కా ఉండాలి అంటారు.
ఎంత ఎగ్జాక్ట్‌లీ. లిక్విడ్‌లో మన బాడీ హైడ్రేట్ చేసుకోగలిగితే ఎంతో కొంతవరకు ఈ అధిక వేడి నుంచి మనం కొంచెం సేఫ్‌గా ఉండగలుగుతాం.
హ్మ్. ఓకే. సరే, ఎండాకాలంలో కొన్ని ఫుడ్ అనేవి అవాయిడ్ చేయలేరు. కొందరు మామిడి పళ్ళనేది బాగా అతిగా తింటే వేడి చేస్తుంది అని అంటారు.
Right. Right.
మళ్ళీ ఒకవేళ కొన్నిసార్లు నాన్ వెజిటేరియన్స్ అనుకోండి, అవి తింటే కొన్ని కొన్ని నాన్ Veg తింటే కూడా వేడి అంటారు.
Right. Right. Right.
So, అలా నాన్ వెజ్ తిన్న వాళ్ళు కానీ, లేదా మామిడి పండ్లు కూడా తిన్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు తర్వాత కొద్దిగా పాటించాలి ఖచ్చితంగా స్ట్రిక్ట్‌గా అని ఎటువంటివి పాటించాలంటారు?
Right. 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 See, మీరన్నట్టు కరెక్టే. అయితే మంచిదే. ఇప్పుడు మనం చెప్పిన మామిడి ఇవన్నీ ఏమి తప్పు కాదు. కాకపోతే మనం అనుకుంటే అతిగా ఏది చేయకూడదు. అంటే సీజన్‌లో ఉంది కదా అనేసి.
హ్మ్. అవును.
అయితే ఇది ఎలా మేము యాస్ ఎ వైద్యుడిగా ఎలా గుర్తిస్తామంటే, నేనిప్పుడు ఒకటి చెప్తాం. వాత, పైత్య, కఫాలని మన తత్వాలు మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఒకరికి నేను ఇంతకు ముందు కూడా ఎప్పుడు చెప్పినట్టు ఒకరు స్వీట్స్ తిన్నా వాళ్ళకేం కాదు. కొంతమంది స్వీట్స్ తినేసరికి వాళ్ళకి షుగర్ ఎలివేట్ అవుతుంది.
హ్మ్.
మరి అవే స్వీట్స్ వాళ్ళు తింటే అయింది, వీళ్ళకి తింటే అవ్వలేదంటే వీళ్ళ బాడీ తత్వం అలా ఉంటది.
హ్మ్.
కఫతత్వం. అలానే పైత్యం ఉన్న వాళ్ళలో కూడా అతిగా ఈ మామిడి పండ్లు ఇవన్నీ సేవించడం వల్ల డెఫినెట్‌లీ వేడి చేస్తుంది. అది ఉట్టి మామిడి పండ్లు కాదు. ఏ ఫుడ్ అయినా మీరు అతిగా తీసుకుంటే వేడి అనేది జనరేట్ చేస్తుంది.
రైట్.
కాకపోతే ఇక్కడ మామిడి పండ్లను మనం అలా అని చెప్పి అవాయిడ్ చేయడానికి కాదు. ఎందుకంటే దాంట్లో ఉండే విటమిన్ సి కానీ, ఫాస్ఫరస్ ఇవి బాడీ పొటాషియం ఇవన్నీ బాడీకి అవసరాలు కూడా.
అవును.
అయితే ఒకవేళ అలా తీసుకున్నా వాటిని న్యూట్రలైజ్ చేయాలి, వాళ్ళకి బ్యాలెన్స్ చేయాలి అన్నప్పుడు ఏం చెప్తామంటే మజ్జిగ, మన సింపుల్ చిలికిన మజ్జిగ తీసుకోవడం వల్ల కూడా గ్యాస్ట్రిక్ జ్యూసెస్‌ని అది నార్మలైజ్ చేస్తుంది.
బ్యాలెన్స్‌గా తినాలి. హ్మ్. ఓకే.
అలానే మనము ఈ ఫ్రూట్స్ తీసుకునేది కూడా ఎలాంటి టైమింగ్స్ చెప్తాం అంటే ఇన్ బిట్వీన్ మీల్స్ అంటాం.
హ్మ్.
ఐదర్ 11:00 లేదంటే 4:00. అంటే కానీ నేను స్టార్ట్ చేయడమే బ్రేక్‌ఫాస్ట్ ఫ్రూట్స్‌తో చేస్తాను, లేకపోతే లంచ్ అవ్వగానే తింటానంటే తప్పకుండా హీట్ జనరేట్ అవుతుంది.
హ్మ్. <chuckles>
ఎందుకంటే ఆ న్యూట్రియంట్స్ ఫ్రూట్స్‌లో ఉండే న్యూట్రియంట్స్ అన్నీ కూడా హీట్‌గా కన్వర్ట్ అవుతాయి. అవి ఏమి న్యూట్రియంట్స్‌గా ఉండవు. సో, ఇలా మనము కన్వర్ట్ అంటే ఆ టైమింగ్‌ని కూడా మెయింటైన్ చేసుకుంటే హ్యాపీగా ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు.
ఓకే. సూపర్. సో, చూసారు కదా! సార్ చెప్పిన చిట్కాలు పాటిస్తూ ఈ ఎండాకాలంలో చాలా జాగ్రత్తగా మీరు ఉండొచ్చు. హ్యాపీగా నచ్చింది తినొచ్చు. కాకపోతే చిట్కాలు మాత్రం పాటించడం తప్పనిసరి. ఇలానే మరిన్ని చిట్కాలు తెలుసుకోవాలనుకుంటే కీప్ వాచింగ్ iDream.